Hi friends, welcome to my channel Kumari Gundapaneni. ఈరోజు మన ఇంట్లో ఉన్న చెట్లు వీడియో చేద్దా చేద్దామని అన్ని వీడియో తీస్తాను అనమాట, చూపిద్దామని మీ అందరికీ. ఇది వచ్చి సుక్కకూర, ఇది ఏడదాకా బాగా మొలల. ఇది పాలకూర బాగా మొ మొలిచింది కోసిన కాడికి. తోటాకు కోసేసాను అనమాట, ఈరోజే కోసాను. చామంతి, కాకర చెట్టు వేసాను, కాకర పొదలు, ఇది కనకాంబరాలు. ఈ కనకాంబరాల మొక్కలు అనమాట, ఏరే వాళ్ళు ఇస్తే నాటాను. కాకరకాయ ఇప్పుడే కాపు పడ్డాయి అనమాట, బాగా పెద్ద కాయలే, కాకపోతే కోతలు అస్సలు ఉంచటం లేదు. ఇది వచ్చి ఇరజాజుల చెట్టు, ఇరజాజుల చెట్టు కలగపోయింది కాకరపాదు. ఇది వచ్చి మనది రెక్క మందారం, ఇది మల్లె చెట్టు. వెనక కూడా పెద్ద మల్లె చెట్టు ఉంది, రెక్క మందారం బాగుంది కదా. చాంచి మొక్క. ఇది డ్రాగన్ ఫ్రూట్స్ చెట్టు అని వేసిద్దాం, అల్లుకుంది చెట్టు అంతా అల్లుకుంది, అబ్బాయి చాలా పెద్దగా అల్లుకుంది. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. చెట్లు అల్లించాలి, అల్లకపోయింది. బంతి పూలు, మామూలు బంతి పూలు. ఇది వచ్చేసి నూరు వరాల చెట్టు, ఎర్ర పూలు అనమాట, బాగా వస్తున్నాయి ఎర్ర పూలు. తులసమ్మ మంచినీళ్ళ కొండ అయితే కారుతుంది కొంచెం, అందుకని పైన తీసేసి అలా పెయింటింగ్ వేసి తులసమ్మ నాటాను. ఈ చిలక మొక్క పూలు, చెంకు చే పూలు అనమాట, వైట్ కలరు. నేను బ్లూ పూలు అనుకున్నాను, కానీ ఈ వైట్ కలర్ అనమాట. పువ్వు పూసాక అర్థమైంది ఇది బ్లూ వైట్ అని. నాటేటప్పుడు నేను బ్లూ అనుకున్నా. బొప్పాయి ఒక గింజ వేసే గింజలు వేస్తే మొలిసింది అనమాట. ఇది వచ్చి గంధం కలరే కానీ రెక్క మందారం గంధం కలర్ అనమాట. ఇవన్నీ డబ్బాల్లో నాటాను. ఇది వచ్చి కొమ్మ కనకాంబరం, ఇది గంధం కలరే కాకపోతే మొద్దది. జామ చెట్టు బతికింది బాగా, దాంట్లో రెండు బెండపాదులు వేసాను. ఇవి కూడా చిలక మొక్క పూలే బాగా పూసినాయి. కార్తీక మాసం అంతా మనం రెక్క మందారం ఈ పూలు బాగా ఉపయోగపడ్డాయి పూజకు. ఇది వచ్చి వంకాయ, నల్ల వంకాయలు గుత్తి ఇప్పుడే పిందెలు పడ్డాయి అన్నమాట.
ఇవన్నీ ఐదు లీటర్లు క్యాన్ చిన్న డబ్బాల్లో నాటాను అద్దరు. ఇది వచ్చి మందారం, ముద్ద మందారం, బాగా మంచి రెడ్ కలర్ గులాబీ పువ్వులాగా ఉంటుంది పెట్టుకున్న, తలలో పెట్టుకున్న. ఇవి వచ్చి కారబంతి పూలు, ఇప్పుడే అంత మొగ్గు వస్తుంది. కారబంతి పూలు అనమాట ఇవి. ఈ కనకంబరాలు, చామంతి ఇప్పుడే వస్తున్నాయి అన్నమాట మొగ్గలు. బీరపాత ఒకటి వేసాను, బీరగింజ మధ్య కాయ ఇప్పుడే పిందెలు పడ్డాయి అన్నమాట. అద్దన్న పిందె కాకపోతే ఈ కోతులు ఆడ ఉంచుతున్నాయిలే ఈ పిందెలు అవి కొంచెం ఇప్పుడే అల్లుతుంది. ఎడ కూడా ఒకటి వేసే జామ చెట్టు. ఈ వంగ ఇవి కూడా రెడ్ కలర్ పోస్తుంది, పూలు బాగా పోస్తాయి. ఇవి పెట్టుకోవచ్చు, దేవుడికి పెట్టవచ్చు అనమాట. ఇవి కూడా ఈ కనకాంబరాలు తెచ్చి నాటాను కొత్తగా, చేలో మట్టి తెచ్చి పోసి నాటాను. అన్నీ బాగా బతికినాయి అనమాట. ఈ ఈ మొక్కలన్నీ కలిసి వంద రూపాయలకి తెచ్చాను. వంద రూపాయలకి తెచ్చి వీటిలో ఎన్ని బతికితాయి ఎన్ని చనిపోతాయి అని మొత్తం నాటేసి ఒక కొద్ది చిక్కగా. కాకపోతే కొత్త మట్టి, ఎర్ర మట్టి కాబట్టి అన్నీ బాగా శుభ్రంగా బాగా మొత్తం బతికిపోయినాయి అనమాట. ఒక్క మొక్క కూడా చనిపోకుండా అన్నీ బతికినాయి. ఇంతవరకు మన ఇంట్లో ఉన్న చెట్లు ఆ సైడ్ ఉంటే తీసేసాము, గచ్చేసుకుంటూ చెట్లను తీసేసాము అనమాట. అందుకని అలా డబ్బాలు పెట్టి నాటాల్సి వచ్చింది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.